హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేయించానండి. తర్వాత అయితే ఉల్లిపాయలు వేసాను. అవి బాగా మగ్గాక అయితే చిక్కుడుకాయలు టమాటాలు వేసానండి. టమాటాలు బాగా మగ్గాక టమాటా పచ్చి ఉల్లిపాయ మగ్గడానికి అయితే ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టుకోవాలండి. అవి మగ్గాక అప్పుడు చిక్కుడుకాయలు అయితే వేయాలి. చూడండి మగ్గిపోయాయి బాగా. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడైతే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ అవి మగ్గడానికి వేయాలి. తర్వాత సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. తర్వాత అయితే చిక్కుడుకాయలు వేయాలండి. చిక్కుడుకాయలు వేసాక అప్పుడు ఉప్పు, కారం, గరం మసాలా, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా బాగా వేగాక అప్పుడైతే మనం 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి.
ఆ నానమ్మ.
2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత అయితే కొద్ది కొత్తిమీర అంటే వేసుకొని మూత అయితే పెట్టేసేయాలి. కుక్కర్ మీద మూత 3 విజిల్స్ వచ్చే వరకు అయితే మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకున్నాకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కూర కుక్కర్లో వండిన కూర ఏ కూర అయినా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. తెలియకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నీళ్ళలాగా అయితే ఉండకూడదు కూర, గ్రేవీలాగే ఉండాలి. నీళ్ళు మొత్తం కూడా దగ్గరగా అయిపోవాలి, అప్పుడే కూర అయితే టేస్టీగా ఉంటుంది. Okay friends, bye. Please like చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి.
నేనైతే గంగనమ్మ జాతర వీడియోస్ పెడుతున్నానండి, షార్ట్స్ పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఛానల్కి వెళ్ళి చాలా బాగుంటాయి. ఇంకా ఏమైనా జాతర వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి, ఇంకా చాలా పెడతాను.